మహారాజ్ కి.
అందరికీ ప్రభు పేరిట వందనములు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి అనేకులకు కూడా. మల్దకల్ ప్రాంతంలో దేవుని సేవకులుగా, విశ్వాసులుగా, మరి సంఘ పెద్దలుగా చాలామంది మేము ఏకీభవించి అక్కడ మీటింగ్ మేము జరిగించుకొని మరి ఆ యొక్క మద్దల బండిలో జరిగినటువంటి పరిశుద్ధ గ్రంథాలను, దేవుని వాక్యమును ప్రాణంగా ప్రేమించే దేవుని వాక్యమును, దైవంతో కొలిసే పరిశుద్ధ గ్రంథమును, దేవునితో సమానులు కొలిచే దేవుని సేవకులను కొట్టి దూషించి పరిశుద్ధ గ్రంథాలను కాల్చివేసినటువంటి సంఘటన మరి నిమిత్తమై వారిని శిక్షించాలని, ఆ పని చేసిన మతోన్మాదులను శిక్షించాలని, వారిపైన తగినటువంటి చర్యలు మరి పోలీసు వారు తీసుకోవాలని మేము ఆ మల్దకల్ ప్రాంతంలో మరి మీరు చూసినటువంటి గ్రౌండ్ నుంచి మేమందరము కూడా శాంతియుక్తముగా ర్యాలీ చేయటము జరిగింది.
ఈ వీడియో చూస్తున్న అధికారులకు, ప్రజాప్రతినిధులకు, అలాగే పోలీసు వారికి, రెవెన్యూ వారికి, అలాగే క్రైస్తవ నాయకులకు, క్రైస్తవ సేవకులకు, క్రైస్తవ విశ్వాసులకు అందరికీ మా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము, వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎమ్మిగనూరు నుంచి మద్దెలబండ అనే గ్రామం వచ్చి సువార్తను ప్రకటించడానికి కొంతమంది సేవకులు సువార్త పరిచర్య భారంతో ఈ ప్రాంతానికి వచ్చి అనేక మందిని వారి యొక్క పాపముల నుంచి విడిపింపబడాలని ఒక భారంతో వచ్చి సువార్తను ప్రకటిస్తూ ఉండగా వారి మీద దాడి చేసి కొంతమంది ద్రోహులు వారిపై దాడి చేసి, అలాగే బైబిల్ గ్రంథాన్ని తగలబెట్టి, కరపత్రికలను తగలబెట్టి వారిని గ్రామం నుంచి బయటికి తరిమేసినటువంటి సంఘటన మేము ఈ ఎమ్మిగనూరు, ఈ మల్దకల్, అలాగే మద్దెలబండ అనే గ్రామంలో మేము చూసాం. ఈ విషయం మీద క్రైస్తవ నాయకులుగా, అలాగే క్రైస్తవ దైవ సేవకులుగా ప్రతి ఒక్కరూ స్పందించి ఈ ప్రాంతంలో నిరసన ర్యాలీని ఇప్పుడు పోలీస్ స్టేషన్ వరకు పోవటానికి ఏర్పాటు చేశాం. శాంతియుతంగా మేము చేస్తున్నటువంటి మా ఆలోచనను అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఏకీభవించి ఏవైతే పిటిషన్ ఇచ్చారో ఆ పిటిషన్ లో ప్రతి సెక్షన్ కూడా ఆ పిటిషన్ అనుసంధానంగా అనుబంధంగా కట్టి మాకు న్యాయం చేయవలసిందిగా, అలాగే ఎవరైతే ద్రోహులు ఉన్నారో క్రైస్తవుల మీద చేసినటువంటి ఈ అరాచకము, బైబిల్ కాల్చేసి మా మత గ్రంథమైనటువంటి, మా ప్రాణ సమానమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని మా మత బోధకులైనటువంటి దైవ సమానమైనటువంటి సేవకులను కొట్టి శిక్షించారో వారిపై బాధితుల పక్షాన మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. దోషులైనటువంటి వారిని, నేరస్తులైనటువంటి వారిని వెంటనే శిక్షించి వారిని జైలుకు పంపించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. మా యొక్క డిమాండ్ ఏదైతే నెరవేరదో వెంటనే రేపు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి వారిని అరెస్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మా డిమాండ్స్ నెరవేరని పక్షంలో గవర్నమెంట్ మీద కూడా మేము ఉద్యమం చేసే ప్రయత్నం చేస్తాము. అలాగే గద్వాల్ ప్రాంతం నుంచి, గద్వాల్ నడిబొట్టు నుంచి మేము భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి 1,00,000 మందికి పైగా భారీ నిరసన ర్యాలీ చేయబోతున్నాము. తెలుగు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా క్రైస్తవ సమాజం అంతా కదలబోతూ ఉన్నాము. ఈ విషయాన్ని హెచ్చరిక అనుకోండి, డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఇప్పటి వరకు రాజకీయ సభలు లేకపోతే ఏ ఏ సభలు చూస్తుంటారు, కానీ క్రైస్తవ్యం కదిలితే ఎటువంటి పౌరుషంతో కదులుతుందో మీరు చూడబోతున్నారు. ఈ విషయంలో ఖచ్చితంగా పోలీసులు న్యాయం చేయవలసిందిగా మేము వేడుకుంటూ డిమాండ్ చేస్తూ ఉన్నాము. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, బాధితులకు న్యాయం, బాధితులకు న్యాయం చేయాలి, బాధితులకు. We want, we want, we want, we want, we want, we want. సేవకుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, సేవకుల ఐక్యత, సేవకుల ఐక్యత. బోలో క్రీస్తు మహారాజ్ की, బోలో క్రీస్తు మహారాజ్ की, బోలో క్రీస్తు మహారాజ్ की. వెంటనే దోషులను వెంటనే న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్, పోలీసులు న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్, పోలీసులు న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్, పోలీసులు న్యాయపరమైనటువంటి ఎఫ్ఐఆర్. బోలో క్రీస్తు మహారాజ్ కి, రాజుల రాజుకి, త్వరలో రానయ్యున్న మెస్సయ్యకు క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want. దోషులను వెంటనే అరెస్టు చేయాలి. బైబిల్ కాల్చిన ద్రోహులను అరెస్టు చేయాలి. బోలో క్రీస్తు మహారాజ్ కి. బైబిల్ కాల్చిన వారిని వెంటనే. బైబిల్ కాల్చిన
వెంటనే బైబిల్ కాల్చిన వారిని వెంటనే, బైబిల్ కాల్చిన వారిని వెంటనే, బైబిల్ కాల్చిన
ద్రోహులను, మద్దెల బండ ద్రోహులను, మద్దెల బండ ద్రోహులను.
నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడండి. వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అంత అయింది. అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారు. ఎస్ఐ
అది ఎవరు చేయాలి? పై ఆఫీసర్స్ వాళ్ళ ప్రకారం చేస్తున్నారు, వాళ్ళు చేస్తారు. దీంట్లో మిమ్మల్ని అరెస్ట్ చేయలేదంటే, అరెస్ట్ వాళ్ళని చేయాలంటే కొద్దిగా ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కావాలి కాలేదు కాబట్టి అట్లే పెండింగ్ ఉంది. అంత తప్ప వాళ్ళని అరెస్ట్ చేయలేకూడదని, వాళ్ళని ఎస్కేప్ చేయాలని, ఒకటి వాళ్ళని ఎస్కేప్ చేయాలని, వాళ్ళని ఏదో అది చేయాలని, మాఫీ చేయాలని ఏం లేదు. ఆఫీసర్.